వైసీపీని నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు పేర్కొన్నారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో నగర పార్టీ నూతన కమిటీ సభ్యులు, వివిధ అనుబంధ సంఘాల సభ్యులు ఎంపికపై సమీక్షా సమావేశం నిర్వహించారు.
వాళ్ళు తీసుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్లు ఉంటారు. అదేవిధంగా సంతకం పెట్టి పైకి పంపించాలి. పంపిస్తే ముందుగా ఒక్కొళ్ళు ఒక్కళ్ళని నేను పిలుస్తాను. జస్ట్ చుండూరి రవిబాబు గారికి, అదేవిధంగా కార్పొరేటర్ ఇమ్రాన్ గారికి, సాగర్ గారికి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మహిళలకి మేనిఫెస్టోలో రెండు పేజీలతోటి మేనిఫెస్టో పెట్టారు. ఆ మేని మేనిఫెస్టోలో ఏం పెట్టారో ఏదైతే మరి అప్పుడు ప్రతి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ అందజేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి తర్వాత ఎలక్షన్, మొన్న ఎలక్షన్ చూసాం, దాదాపు ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. ఆ ఎలక్షన్లో మరి ఏ మహాకూటమి అని వాళ్ళు ఎన్డీఏ కూటమి ద్వారా అయినటువంటి ఇన్ఛార్జి రవి గారిని మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మన కార్యకర్తలు ఎంత కష్టపడ్డామో గవర్నమెంట్ వచ్చిన ఐదేళ్ళు చూసాం. ఒక రెండేళ్ళు అయితే ఎవరో ముఖ్యులు మాలాంటి వాళ్ళు తప్ప పోవాలి. చాలామంది కలవలేకపోయారు. ఆయనకి బాగా తెలుసు. ఇప్పుడు కూడా మనం